ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. ఏకవ్రతగా అయ్యి పవిత్రతా ధారణ ద్వారా ఆత్మీకతలో ఉండి మనసా సేవను చేయండి. ఈరోజు ఆత్మీక తండ్రి నలువైపులా ఉన్న తమ ఆత్మీక పిల్లల ఆత్మీకతను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరిలో ఆత్మీకత అనే మెరుపు ఉంది. ఇది నయనాల ద్వారా ప్రత్యక్షమవుతూ ఉంది. ఆత్మీకత శక్తి కలిగిన ఆత్మ సదా నయనాల ద్వారా ఇతరులకు కూడా ఆత్మీక శక్తిని ఇస్తుంది. ఆత్మీకతతో కూడిన మందహాసము ఇతరులకు కూడా సంతోషాన్ని అనుభవము చేయిస్తుంది. మా సంకల్పాలు, మాటలు, కర్మలలో ఎంత ఆత్మీకత ఉంది అని మిమ్మల్ని మీరే పరిశీలించుకోవాలి. ఆత్మీక సంకల్పము స్వయములో శక్తిని నింపుతుంది మరియు ఇతరులకు కూడా శక్తిని ఇస్తుంది. ఆత్మీకత కల మాటలు స్వయానికి మరియు ఇతరులకు సుఖానుభూతిని కలిగిస్తాయి మరియు శాంతిని అనుభవము చేయిస్తాయి. ఒక్క ఆత్మీకతతో కూడిన మాట ఇతర ఆత్మలు జీవితంలో ముందుకు వెళ్లేందుకు ఆధారముగా అవుతుంది. ఆత్మీక కర్మ సహజంగా స్వయమునకు కర్మయోగి స్థితిని అనుభవం చేయిస్తుంది. ఇంత ఉన్నతమైన ఆత్మీకతకు బీజము పవిత్రతా ధారణ. కేవలము బ్రహ్మచర్యాన్ని ఆచరించటమే పవిత్రత కాదు. ప్రతి మాట కర్మలో బ్రహ్మచారిగా ఉండాలి. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిలో ఉన్న పవిత్రత ఆధారంతో ఆత్మీకతను చూడాలనుకుంటున్నారు. పవిత్రముగా ఉండేందుకు సహజ సాధనము ఏకవ్రత స్థితిని ధారణ చేయటము.
ఒకే ఒక్క బాబా స్మృతి ఉన్నప్పుడు ఏకాగ్రత స్వతహాగానే వచ్చేస్తుంది. స్థిరంగా అచలముగా అవుతారు. ఏకవ్రతగా ఉన్నప్పుడు ఒకే మతము ద్వారా ఏకమతి వస్తుంది మరియు సద్గతి సహజమైపోతుంది. ఏకరస స్థితి స్వతహాగా తయారవుతుంది. మొత్తము రోజంతటి మనస్సు బుద్ధి ఏకవ్రతగా ఉంటున్నాయా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఏదేని లెక్కలు ప్రారంభించేటప్పుడు కూడా ఒకటితోనే లెక్క మొదలవుతుంది. ఒక బిందువు మరియు ఒక పదము. ఒకటి పక్కన ఒక బిందువును పెడుతూ వెళ్ళినట్లయితే దాని విలువ పెరుగుతుంది. ఏకవ్రతలైన మీకు బాబా తప్ప ఇంక ఎవ్వరూ గుర్తుకు రానే రాకూడదు. ఏకవ్రత ఆత్మలైన మిమ్మల్ని సమయము మరియు సర్వాత్మలు పిలుస్తున్నాయి. ప్రకృతి పతి ఆత్మల్లారా అంటూ సంబోధిస్తున్నాయి. ఇప్పుడు పరివర్తన చేయండి. మీరు ప్రకృతిని కూడా పరివర్తన చేసే ప్రకృతిపతులు. సర్వహద్దు విషయాలను వదిలివేసి దయాస్వరూపులుగా కండి. సకాష్ను ఇవ్వండి, శాంతిని ఇవ్వండి, సహాయము చేయండి. మనసా సేవలో నిమగ్నము కండి. దయాహృదయులై ఇతరులకు ఆధారాన్ని ఇవ్వటములో బిజీగా ఉన్నప్పుడు హద్దు ఆకర్షణల నుండి దూరమైపోతారు మరియు శ్రమ పడడము నుండి రక్షించబడతారు. చాలా సమయము నుండి వాచా సేవకు చాలా సమయాన్ని వెచ్చించారు. సమయము సఫలమయ్యింది. ఆత్మలందరినీ సంబంధ సంపర్కములోనికి కూడా తీసుకుని వచ్చారు. ఇప్పుడు వాచా సేవతో పాటు మనసా సేవ అవసరము కూడా ఎక్కువగా ఉంది. కొత్తవారు, పాతవారు, మహారథులు, గుర్రపు సవారీ చేసేవారు అందరూ కూడా ఈ మనసా సేవను చేయగలరు. మీరు ఏ ఆత్మకు మనసా సేవను అందిస్తారో వారి నుండి మీకు ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. మీ స్వపురుషార్థానికి ఇతరుల ఆశీర్వాదాలు కూడా తోడవుతాయి.
మీ జమా ఖాతా డబల్ రీతిలో పెరుగుతాయి. కనుక కొత్తవారు పాతవారు అందరూ ఈ మనసా సేవను తప్పక చేయండి. ఈ సమయంలో ఆత్మలందరూ సుఖము శాంతి అనే ఒక్క బిందువు కొరకు దాహార్తులై ఉన్నారు. సుఖశాంతులకు చెందిన ఒక్క అమృత బిందువు లభించినా కూడా సంతోషపడిపోతారు. బ్రహ్మబాబా తన ఇంటి ద్వారాన్ని తెరిచేందుకు వతనంలో ఎదురుచూస్తున్నారు. ప్రకృతి తీవ్రగతితో శుభ్రము చేసేందుకు ఎదురుచూస్తూ ఉంది. కావున ఫరిష్తా ఆత్మలైన మీరు మీ డబల్ లైట్ ద్వారా అంతమంది యొక్క ఎదురుచూపులను సమాప్తము చేయండి. బాబా సమానముగా అయ్యి ఇంటికి వెళ్ళటములో ఎవర్ రెడీగా తయారు కండి. వాచాసేవ మరియు మనసా సేవ ఈ రెండింటిలో బిజీ అయినట్లయితే మీకు అంతమంది నుండి బ్లెస్సింగులు లభిస్తాయి. ఏది ఏమైనా సరే నేను ఆశీర్వాదాలను ఇవ్వాలి మరియు తీసుకోవాలి అనే దృఢమైన వ్రతాన్ని చేపట్టండి. మనసా సేవను చేయటములో తెలివైన వారిగా అవ్వండి. మొదటి నెంబరును తీసుకోండి. వెనుకగా ఉండకూడదు. ఇందులో ఎటువంటి కారణాలు చెప్పరాదు. నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ ఆత్మీకతను అనుభవము చేయించే ఆత్మీక ఆత్మలకు సంకల్పము మరియు స్వప్నంలో కూడా పవిత్రత యొక్క పాఠాన్ని చదువుకునే బ్రహ్మచారి పిల్లలకు, ఆశీర్వాదాలు తీసుకునే పుణ్యాత్మలకు బాప్దాదా యొక్క మనోభిరాముడి యొక్క మనస్పూర్వకమైన ప్రాణప్రదమైన మరియు ప్రేమతో నిండిన ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: ఈశ్వరీయ సాంగత్యములో ఉంటూ చెడు సాంగత్యపు యుద్ధము నుండి రక్షింపబడే సదాకాలపు సత్సంగీభవ. స్లోగన్: చెడును కూడా మంచిలోనికి పరివర్తన చేసేవారే ప్రసన్న చిత్తులుగా ఉండగలరు. ఓం శాంతి.